ఎన్సిడికి అంటే ఏంటో తెలుసా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిని అంటాడు కాని నన్నే అన్నాడు అని అంటాడండి ఆ టాపిక్ ఎలా డైవర్ట్ చేశాడు అసలు ఆ రోజు జరిగిన ఆ వీడియో నుంచి లిక్విడ్ గంజాయి వస్తుందని మాట్లాడాడు కదా నీ గుంటూరు అర్బన్ వెళ్లి గుంటూరు అర్బన్ ఎస్పీకి నోటీసు ఎనిమిది వేల కోట్ల రూపాయల గంజాయి విశాఖ మండలంలో ఇవాళ న్యూస్ పేపర్లు ఏంటా గంజాయి రాజ్ ఏజెన్సీలో దమ్ము చూపుతున్న స్మగ్లర్లు ఇవ్వు వీళ్ళందరికీ నోటీసులు వాయా ఆ తాడేపల్లి ప్యాలెస్ చెప్తా ఉన్నా అరే భోసడికే నీకు దమ్ము తల తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడు ఆ దద్ద నేను భోసడీకే అన్నాడు ఆ దద్దని నేనే అంటాడు జగన్ రెడ్డి ఒకసారి ఆలోచించండి ఆయన చెప్పింది చాలా క్లియర్గా చెప్పాడు తాడేపల్లి దద్దమ్మ జద్దమ్మా దద్దమ్మ ఇక్కడ నువ్వు గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని చాలా రాష్ట్రాల పోలీసులు అంటున్నారు ఇక్కడ మీరు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు లిక్విడ్ గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు కాబట్టి ఆ తాడేపల్లిలో దమ్మా అని మొదలుపెట్టాడు ఆయన ఇక్కడ దాకా వింటే ఎవరికన్నా ఓకే తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయనే దద్దమ్మ ఆయనే పోషటి అనడం మీకు అనిపించవచ్చు కానీ దీని తర్వాత ఉంది అసలు విషయం తెలంగాణ పోలీసులకు ఎవరో నోటీసు నువ్వు తమిళనాడు పోలీసులకి ఇవ్వ నోటీసు యూపీ పోలీసులకి ఇవ్వ నోటీసు గుజరాత్ పోలీసులకి ఇవ్వ నోటీసు నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోష నోటీసులు నక్క ఆనంద బాబు నోటీసు ఒక దత్తమ్మలాగా ఒక చోటలాగా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని నువ్వు నోటీసులు ఇస్తావా రాష్ట్ర యువత భవిష్యత్తుతో ఆటలాడుకుంటూ మత్తు పదార్థాల వ్యాపారం చేస్తూ అప్రమత్తంగా ఉండండి మన రాష్ట్ర యువతని కాపాడండి అని చెప్పి మాట్లాడితే నువ్వు గారికి గారు పాయింట్ అర్థం చేసుకోండి ఆ రోజు నేను కూడా పట్టుకోలేదు ఈ పాయింట్ని ఇంతకీ పట్టాభి గారు అంత సీరియస్ ఎందుకు అయ్యారండి నక్క ఆనందబాబు గారు అని ఒక మాజీ మంత్రి గారు ఆయన అన్నడేటప్పుడు ఇగో ఈ రాష్ట్రంలో గంజాయి పెరిగిపోతుంది అన్ని పక్క రాష్ట్రాల్లో ఎక్కడ గంజాయి పట్టుకున్నా సరే అది ఆంధ్రప్రదేశ్దే అంటున్నారు గుజరాత్ పోలీసులు అన్నారు తెలంగాణ పోలీసులు అన్నారు కర్ణాటక పోలీసులు అన్నారు తమిళనాడు పోలీసులు అంటున్నారు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులే గంజాయి బిజినెస్ చేస్తున్నారు ఇక్కడ యూత్ అంతా పాడైపోతుందని నక్కా ఆనందబాబు గారు ప్రశ్న పెట్టి అన్నారట అంటే ఆ మాట అన్నందుకు మా గంజాయి బిజినెస్ మీదే నువ్వు మాడతావా అని ఆయనకి నోటీస్ ఇచ్చాడు ఎవరు ఓ సోన్సో వ్యక్తి ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు చెప్తారు చివరిలో నోటీస్ ఇస్తే అది కోపం వచ్చింది దీనికి ఇప్పుడు జగన్ రెడ్డి రోజు వచ్చి దళితుడు దళితుడిని చేశాడు దళితుడు దళితుడు పదే పదే దళితుడు దళితుడు అన్నాడు కానీ నక్కా ఆనందబాబు గారు కూడా దళితుడే పట్టాభి గారు ఎక్కడన్నా మాట ఒక దళితుడికి నువ్వు నోటీస్ ఇస్తారా భోసుడీకే అన్నడా అనలే మా ఆనందబాబు నక్కా ఆనందబాబు గారికి ఇస్తారా ఆయన మంచి కోసం చెప్తూ ఉంటే ఇక్కడ ఉన్న యువత కోసం మాట్లాడుతుంటే ఆయనకు నోటీస్ ఇస్తారా భోషుడికే అంటే ఒక దళితుడు కోసం నిజంగా ఒక దళితుడిని ఇలాగా నోటీస్ ఇచ్చాయని ఆయన వేధిస్తున్నారని దళితుడు పక్షాన్ని నిలబడ్డదా రోజున పట్టాభి పట్టాభి గారు నిలబడి ఆయన తిట్టాడు ఎవరిని తిట్టాడు ఎవరిని తిట్టాడు అది ఈ ఉంటా చూడండి చేతిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా అని చెప్పి సార్ నువ్వు మనిషి నువ్వు ఇక్కడ దాకా ఏంటి ఎవరికన్నా సరే అనిపించేది అవును మన అన్ననే మన అన్ననే తిట్టాడే అనుకుంటాను ఆయన దద్దని అయితే నిజానికి మరి తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మ బోసు డీకే అన్నీ తిడుతుంటే జగన్ గారిని అనుకుంటారు ఎవరన్నాను కానీ ఈయన మనసులో మాత్రం జగన్ గారిని తిట్టట్లేదు ఆయన ఆయన ఎవరైనా అనేది ఇక చివరిలో ఉందరండి ఈ పాలేరుగాడికి ఈ గారిని ఆడిస్తున్నటువంటి ఆ పబ్జీ దొర ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాడు ఆ పబ్జీ దొర ఈ పాలేరుగాడికి అంటే ఈ దద్దమ్మ గారికి ఈ బోసిడీకే గారికి ఆ మూడు తిట్లు ఒకరిని తిడతా ఆయడే పాలేరు గాడు కానీ ఆ చివరేమన్నాడు ఆ పాలేరు గడితో పాటు అక్కడ పబ్జి ఆడుకుంటున్న ఒక దొర ఉన్నాడు ఇది తాడేపల్లి ప్యాలెస్లో అది కూడా ఉన్నాడు ఆయన పబ్జి ఎవరు ఆడుకుంటారు అనేసి టాక్ ఉందండి బయట రోమర్లు ఎవరి మీద ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి కదా ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటారు అంటారు పబ్జి దొర అంటే ఆ ప్యాలెస్కి దొర ప్యాలెస్కి దొర కూడా జగన్ రెడ్డి కదా సో జగన్ రెడ్డిని అనలేదు ఆ రోజున పట్టాభి గారు పట్టాభి గారు ఆ రోజు అన్నది సజ్జల రెడ్డిని అనుకుంటున్నాను నేను అదే నాకు అదే అనిపిస్తుంది ఎందుకంటే ఆ ప్యాలెస్కి దొరెవరు జగన్ ఆ ప్యాలెస్కి ఎవరు ఈయన దృష్టిలో సజ్జల రెడ్డి అయి ఉంటాడు ఆ పాలేరు గాడిని ఎవరున్నావు ఆ దద్దమ్మ గాడిని ఆయన తిట్టాడు భోస్టీకాని పబ్జీ దొరని పాపం జగన్మోహన్ రెడ్డిని అయితే దొర అన్నాడు సేవ్ చేశాడు ఆయన్ని కానీ ఇప్పుడు జగన్ రెడ్డి ఏమంటాడండి ముఖ్యమంత్రిని తిట్టాడు ముఖ్యమంత్రి మళ్ళీ నన్ను అంటలేదు అతను ముఖ్యమంత్రిని తిట్టాడు కాబట్టి మా వాళ్ళు గాడి చేస్తాడు అటాక్ చేస్తారు అంటున్నారు దళితుడు అరెస్ట్ చేస్తాడు అంటున్నాడు దళితుడు కోసం నిలబడ్డది ఆ రోజున పట్టాభి గారు ఒక దళిత నాయకుడి మీద అకారణంగా మీరు నోటీస్ ఇస్తే ఆ దళిత నాయకుడు కూడా ఇక్కడ ఉన్న గంజాయి గురించి ఇక్కడ పాడైపోతున్న యువత గురించి మాట్లాడితే మీరు నోటీస్ ఇస్తారా నా కొడగలని తిట్టాడు తప్పే ఉందండి అలాంటి వాళ్ళకి నోటీసు ఏది మీ తప్పుడు వ్యాపారాలను అడ్డుకుంటున్నారని అయితే టాపిక్ ఎలా డైవర్ట్ చేశారు అంటే చాలా తెలుగు చేశారు అప్పుడు ఈ మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కూడా గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది ఆంధ్రప్రదేశ్ పోలీసులు పట్టుకోవట్లేదు అక్కడ ఉన్న వైసీపీ నాయకులే చేస్తున్నారని మొత్తం ప్రజలందరికీ తెలిసిపోతుంది అర్థమైపోతుంది దాన్ని టాపిక్ డైవర్ట్ చేయాలి అమ్మేమ్మ ఎవరో గంజా మ్యాటర్ మన మీదకి వచ్చేస్తుంది అసలైన మ్యాటర్గా పాలన చోట డ్రగ్స్ పట్టుకున్నారు ఆ డ్రగ్స్ మ్యాటర్ మన మీదకి వచ్చేస్తుంది దీన్ని టాపిక్ డైవర్ట్ చేయండి ఎలా డైవర్ట్ చేస్తారు టీటీ పౌస్ కొట్టేయండి అప్పుడు అది టాపిక్ అవుతుంది అని టాపిక్ డైవర్ట్ చేయించింది జగన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చి ఏమంటాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి నందిగాం సురేష్ నారాజ్ చేశాడు అంటున్నాడు అది నూరా డ్రైనేజా ఆ ఎవడో రాసిస్తున్నాడే మీద అంతా అనుకున్నాను నేను కానీ డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చి జగన్ రెడ్డి ఎలా మాట్లాడుతూ ఉంటే అసేమేస్తుందండి ఆలోచించండి జగన్ రెడ్డి ఏదో దళితుడే మాట్లాడుస్తున్నాను దళితుడు దళితుడు అన్నాడు ఆ దళితుడు నా కేసులో ఇరికించింది జగన్ రెడ్డి దళితుడి కోసం నిలబడి దళితుడిని మీరు అవమానిస్తారా మీరు నోటీస్ ఇస్తారా అని దళితుల పక్షాన్ని మాట్లాడింది పట్ టాపిక్ అది కానీ చూడండి టాపిక్ ఎంత ఎంత నైస్గా టాపిక్ డైవర్ట్ అవుతుందో ఇలాంటి వాస్తవాలు తెలుసుకోవాలా జగన్ రెడ్డి మాటలు వంద మాటలు మాట్లాడేటంటే దాంట్లో నూట యాభై అబద్దాలు ఉంటాయి అతనికి నూట యాభై ఆ పబ్జీ దొరక చెప్తా ఉన్నా మీకు నిజంగా దమ్ముంటే గంజాయి అక్రమ రవాణా చేస్తున్నటువంటి స్మగ్లర్ల పేరు చూపించండి ఆ మీ ప్రతాపం విచ్చలవిడిగా గంజాయి సాగు చేస్తున్నటువంటి ఆ గంజాయి స్మగ్లర్ల పేరు చూపించండి మీ ప్రతాపం మాకు నోటీసులు ఇవ్వటం కాదు అరీ మళ్ళీ ఆ దొరే జగన్ రెడ్డిని దొర అన్నాడు ఆయన దొర అంటే ఎవడన్నా చెప్తాను నమ్మడని జగన్ రెడ్డి అప్పుడు ఏదో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఒక మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్ దగ్గరికి వచ్చి నన్ను పలాన వ్యక్తి భోషుడికే అన్నాడు భోషడికి అంటే అర్థం లా కొడక అని అర్థం లా కొడక అంటే అర్థం మా అమ్మని లా అని అర్థం అని చెప్పాడు అలా చెప్పాడండి ఎల్కేజీ పిల్లలకి ఏపీసీ చెప్తాం కదా అలా చెప్పి రెచ్చగొట్టాడు వైసీపీ వాళ్ళని ఆ రెచ్చగొట్టడంతో ఇక మా నోడు పులయిపోయినట్టున్నాడు ఎవరు నందిగాం సురేష్ గొడ్డేలా చింపేసుకున్నా మా ఓడిని అంటావా చూడైతే మా ఓడి చెప్పినప్పుడు మీ పార్టీ కార్యాలయమే దాడి చేస్తున్నానని పార్టీ కార్యాలయమే కొట్టాడు ఇప్పుడు ఏమైంది పప్పు తింటున్నాడు పప్పు ప్రతిరోజు ఉదయం టీ టిఫిన్ మధ్యాహ్నం గంటలకు భోజనం సాయంత్రం నాలుగున్నరకు భోజనం హ్యాపీ రెస్ తీసుకుంటున్నాడు జైల్లోని దీది దళితుడి మీద జరిగిన దాడి అని చెప్తున్నాడు అండి జగన్ రెడ్డి ఏ మాకు ఎన్ని అబద్ధాలు చెప్తావా జగన్ రెడ్డి నీకే ఇంకా సిగ్గురాలేదేటి బస్సు